అందరికీ నమస్కారం. ఒక సామెత ఉంది, ప్రజలందరినీ కొన్నాళ్ళు నమ్మించవచ్చు, కొంతమందిని కొంతకాలం నమ్మించవచ్చు, కానీ ఎల్లవేళలా నమ్మించలేం. Some people cannot be fooled sometimes, but all people cannot be fooled all times అనే సామెతగా ఈ కూటమి ప్రభుత్వం మొత్తం అందరినీ నమ్మించింది. మొత్తం అందరినీ కూడా నమ్మించి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు పెట్రోల్ కొనుక్కోలేక చచ్చిపోతున్నాం, నిత్యావసర వస్తువులు కొనుక్కోలేకపోతున్నాం. ఆక్వా రైతులు చూడండి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎకరాలు వేల ఎకరాల భూముల్ని అలా పక్కన పెట్టేశారు. రైతులు పోరంబోకు భూముల కింద అలా వదిలేసుకుని వ్యవసాయం చేస్తే నష్టం వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎంతో బాధపడుతూ విచారిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్దా అనేటువంటి ఆలోచన వచ్చింది. అంత చూస్తే సంవత్సర కాలం అవ్వలేదు. వీళ్ళకి ఓటు ఎందుకు వేసామరా అని ప్రజలందరూ కూడా బాధపడే స్థితికి వచ్చింది. ఎప్పుడు కూడా ప్రజలను మోసం చేసి మనం ప్రజలకు హామీలు అనవసరంగా ఇచ్చి పెట్టకూడదు. ఎందుకంటే పూర్వం the last governor general of India Lord Mountbatten ఓ ప్రశ్న వేసాడు, మీలాంటి మంచి వయసులో ఉన్న ఐఏఎస్ అంటున్న కుర్రోడిని. ఏంటి ప్రశ్న అంటే, నాయన 300 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని మా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, ఇప్పుడు మీకు స్వతంత్రం ఇస్తున్నాం, మీ యొక్క గొప్ప గొప్ప మహనీయులందరూ కూడా పోరాడి మమ్మల్ని బయటికి పంపేస్తున్నారు. పంపేసే టైంలో మేము మీకు ఇండిపెండెన్స్ ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు మీ పరిపాలన ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అని చెప్పేసి వ్యత్యాసం చేయమని అంటే అబ్బాయి అన్నాడు, it is very simple question అన్నాడు. ఏంటారు బాబు ఇలాగ అంటున్నాడు అని చూస్తే ఏమీ లేదండి, ఇప్పుడు వరకు మీ తెల్లదొరలు దోసుకొని ఈ దేశాన్ని మా నల్లదొరలు దోసుకుంటారు. ఈ రాజకీయ నాయకులు ఎవరికీ కూడా చిత్తశుద్ధి లేదు. అవకాశం వచ్చి పార్టీ పదవిలోకి వస్తే దేశాన్ని దోసుకోవాలనే కానీ ఏది వీళ్ళకు ఉండేటువంటి ఆస్తులు వాళ్ళకి కావాల్సిన కూడా ఎంచుకుని ఉన్నాయన్న పేద ప్రజలు పంచిపెట్టుకోనండి. స్వదేశీయుడు కాని విదేశీయుడు ఎవరండి? Sir Arthur Cotton. Cotton గారు ఒక ఇంజనీర్ మన భారతదేశంలో ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు ధవళేశ్వరం బ్యారేజీ కడితే కొన్ని వేల ఎకరాల లక్షల ఎకరాలకు ఉపయోగం అవుతుందని చెప్పేసి అన్నదాత సుఖీభవ అని ఆయన పెట్టినటువంటి ఆ ధవళేశ్వరం ప్రాజెక్ట్ లేకపోతే ఈనాడు మనకేముండేదండి? దాన్ని ఆధారం చేసుకున్న నాగార్జున సాగర్ నెహ్రూ గారు పెట్టారు పంచవర్ష ప్రణాళికలో నాగార్జున సాగర్ అయ్యింది. వాటిని పట్టుకునే ఉన్నాయని కూడా ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ పెట్టి ఎన్నాళ్ళయింది? ఇప్పటికి ఎంత సుభిక్షంగా ఉన్న దేశం, దాన్ని రకరకాలుగా రాజకీయం చేస్తున్నారు. అలాంటి రాజకీయాలు చేయకుండా దేశం గురించి ప్రోకలాట పడినటువంటి వాళ్ళు ఎవరైనా సరే చరిత్రలో ఉండిపోతారు. అలాగే పార్టీ గురించి శ్రమించి పార్టీకే అంకితం అయిపోయి ఉండి పదవుల కోసం కానీ ధనం కోసం కానీ ఆశించిన వాళ్ళు కూడా చరిత్రలో ఉండిపోతారు. కాబట్టి ఈ సూచనలు అందరూ కూడా మీరు అందరూ కూడా పాటించి మంచిగా ఒక సేవాభావంతో మంచి సేవ సంఘ సేవకర్తగా సంఘంలో ఎన్నో సేవా కార్యక్రమాలకు పాల్గొంటే చాలు, వెళ్ళి మనం అలా చూస్తుంటే వాళ్ళ వెనకాల సహాయం చేస్తే చాలు, ఎంతో ఉన్నతమైనటువంటి ఖ్యాతి మనకు వస్తుంది. కాబట్టి అందరూ కూడా అలా మంచి పేరు తెచ్చుకోవాలని అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అరాచకాలు, మరి రేట్లు పెరిగిపోవడం కానివ్వండి, ప్రతిదీ కూడా. మరి గ్యాస్ ఇంతకు ముందు 450 ఉండేది, అలాగే మోదీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1200 అయిందండి. మరి గ్యాస్కి సబ్సిడీ కూడా ఈయన వేస్తానని అన్నారు, కానీ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి వేసిన దిక్కులేదు. మరి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు నిరంకుశ పాలనగా ఉంచుతున్నారో మాకు అర్థం తెలియట్లేదు. రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. మరి రాబోయే 2029లో మరి సరైన గుణపాఠం చెప్పాలి ప్రభుత్వానికి. గ్యాస్ తక్షణమే తగ్గించాలి. ఇలా తగ్గించలేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మహిళలు అందరం కూడా ఉద్యమిస్తాము. నేను హెచ్చరిస్తా ఉన్నాను. మరి మహిళలకి అనేక విధములైనటువంటి అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళకి కూడా ఎవరిని కూడా విడిచిపెట్టట్లేదు. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా మరి చాలా నీరు గారిపోయినట్లుగా ఉంటున్నారు. మరి మహిళలకి రక్షణ లేదు ఈ ప్రభుత్వంలో. మరి సకాలంలో కూడా రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ప్రజలందరూ కూడా సరైన గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను హెచ్చరిస్తా ఉన్నాను.